Revanthreddy గారు IT minister పోయే సిచ్యువేషన్లో revanthreddy గారు కూడా అక్కడికి వెళ్ళి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలతోటి పెట్టుబడులు తీసుకొచ్చి మనం అనుకుంటా దుష్ప్రచారాలు చేస్తాను. నిజంగా అన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండా?
ఇప్పుడు ఎట్లుందంటే వెనకటికో సామెత ఉంది మన ముఖ్యమంత్రి గారిది, ఏట్ల రా కూట్ల రాయి దేనోడు ఏట్ల రాయి తీసినట్టుంది. మన హైదరాబాదులో ఎన్ని సాఫ్ట్వేర్ సొల్యూషన్లు ఉన్నాయి, ఎన్ని సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయో తెలియదు. ఫస్ట్ నీకు ఇక్కడ ఇక్కడ సాఫ్ట్వేర్ వ్యవస్థే తెలియదు, నువ్వు ఎట్లా పోయి ఎవరితో మంతనాలు చేసి తీసుకొస్తావు అని తీసుకొస్తావు? అసలు నీకు అవగాహన ఏముంది దీని మీద? అది ఫస్ట్ నువ్వు పునరాలోచించుకోవాలి మే మేజర్గా. ఇంకొకటి ఏంటంటే మెగా కృష్ణారెడ్డిని తీసుకుపోయి దా మెగా కృష్ణారెడ్డి కూడా తెలుగువాడు, ముఖ్యమంత్రి తెలుగువాడు, ఇద్దరు తీసుకుపోయి ఆడ అగ్రిమెంట్ చేసుకోవడం ఏంది మీది? అదేమన్నా ఉంటే ఇక్కడ చేసుకోవాలి అంటే లోపల ఏమన్నా లోపభ్యాలు ఉంటే ఇక్కడ మాట్లాడుకోరాదు, ఇక్కడ ఉన్నటువంటి అందరు అధికారులు ఉంటారు, అందరు ఉంటారు అనే ఉద్దేశంతో పోతూ పోయి అక్కడ మాట్లాడుకున్నటువంటి ఆలోచన మాకు తడుతుంది.
ఇక్కడ చూసుకోవచ్చు, గతంలో ఉన్నప్పుడు kcr గారే IT కంపెనీల కోసం కానీ ఏదైతే మన పెట్టుబడుల కోసం వెళ్ళిన సందర్భాలు మనం చూసిందే. ఇప్పుడు IT minister Sridhar Babu వెళ్ళాల్సిన ప్లే ఆయన వెళ్తూ కూడా సీఎం గారు వెళ్ళడం ఇది ఎంతవరకు కరెక్టు? దీని మీద హరీష్ రావు కూడా స్పందించడం జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అదే అండి, ఇప్పుడు ఏమైనా మాట్లాడుకోవాలనే కమిషన్లు గిమిషన్ రావాలంటే ఎమ్మటి వెళ్ళాడు. లాస్ట్ ఇయర్ ముఖ్యమంత్రి గారు ఏ శాఖ ఉన్నదో ఆ శాఖ వాళ్ళు చేసుకున్నారు. ఆ రోజు IT మినిస్టర్గా kcr గారు ఎన్ని సొల్యూషన్ తెచ్చారో, ఎంత మెగా పెరిగిందో అందరికీ తెలుసు. ఈ రోజు ఏంటంటే ఇప్పుడు ఈయనకు అవగాహన లేదు, ఆయనకు అవగాహన లేదు. ఈ అవగాహన లేని వాళ్ళు పోయి ఇంకేం అవగాహన చేస్తారో వాళ్ళకే వాళ్ళ విజ్ఞప్తి వదిలేస్తున్నాం మేము, వాళ్ళు తెలుసుకోవాలి. kcr గారి లాస్ట్ తెలంగాణ ప్రభుత్వం కానీ టీఎస్ ఐపాస్ తెచ్చి పదిహేను రోజుల్లో ఏ సాఫ్ట్వేర్ సొల్యూషన్ వచ్చినా ఏమి ఇబ్బంది లేకుండా వాళ్ళకి సబ్సిడీ పూర్వకంగా ఏమైనా ఇచ్చి సాఫ్ట్వేర్ సొల్యూషన్ డెవలప్ చేశారు. ఈ రోజు హైదరాబాద్ డెవలప్ అయిందంటే సాఫ్ట్వేర్తో డెవలప్ అయింది. అక్కడ ఉన్న నిరుద్యోగ నిరుద్యోగులు చాలామంది ఎంతో ఇప్పుడు ఒక్కొక్కరు మంచిగా twelve twelve lakhs, twenty lakhs, fifteen fifty lakhs వరకు ప్యాకేజీలు ఇచ్చి ఇక్కడ జీతభత్యాలతో మెరుగ్గా హైదరాబాద్ మెరుగైంది అప్పటితో పోలిస్తే.
దావోస్ నుంచి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిందే కాకుండా యాభై వేల ఉద్యోగాలు కూడా తీస్తున్నా. గతంలో యాభై వేలు, ఇప్పుడు యాభై వేలు, మొత్తం లక్ష ఉద్యోగాలు కంప్లీట్ చేసిన ఘనత revanthreddy సర్కార్కి, ఇందిరమ్మ రాజ్యంకే ఉన్నదని చెప్తా ఉన్నాడు. నిజంగా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చి మరి తీసుకొచ్చిండా?
ఇప్పుడు ఈయన వచ్చిన ప్రభుత్వం వచ్చిన కాంచి యాభై యాభై వేల ఉద్యోగాలు ఎవరు వాళ్ళని ఒక్కసారి ఇంట్రడ్యూస్ చేయమను. ఇక నేను తీసుకొచ్చి ఒక ఇప్పుడు స్టే మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నోటిఫికేషన్తోనే ఇందిరే మన గార్డెన్లో ఆ అపాయింట్మెంట్ ఇచ్చారు మీరు, ఓకే రైట్. అదే ఎక్కడ నోటిఫికేషన్? లాస్ట్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్. అట్లా ఒకటి మీరు మేము ఒక యాభై మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తెచ్చినట్టు ఒక ఒక గార్డెన్లో పెట్టి మీరు ఇంట్రడ్యూస్ చేయండి. మీ మీరు ఎంతమందికి ఉందో చూస్తారు, ప్రజలే చూస్తారు. ఎవరిదో దాని ఎవడో చేసిన దానికి నువ్వు చేస్తే కరెక్ట్ కాదు.
ఇళ్లను కూల్చుకుంటాడు రియల్ ఎస్టేట్ దందాలు చేయడానికి, లేకుంటే ఆ వేల కోట్ల రూపాయలు దోచేయడానికి ప్లాన్ ఇస్తా ఉన్నాడా?
మూసి సుందరీకరణ అది ఎట్లా ఉందంటే ఇప్పుడు ఏదైనా ప్రాజెక్టు చేద్దామంటే తెలంగాణకు ప్రాజెక్టు చేద్దామంటే కాళేశ్వరం కట్టిండు, ఇటు పాలమూరు ఎత్తిపోతలకు అన్నీ కట్టిండు kcr. ఏం ఆప్షన్ లేకుండా కోటి నుంచి కోటి యాభై లక్షల ఎకరాలకు సాగునీరు అందించిండు. ఇప్పుడు మన కాకా చేద్దామంటే ఏది లేదు, ఏది లేదు కాబట్టి ఏదో ఒకటి కమిషన్ కావాలి కాబట్టి ఏం చేయాలి, సుంది సుందరీకరణ అన్నాడు మూసి, ఓకే రైట్ సుందరీకరణ చేయి. కానీ సుందరీకరణతో ఇప్పుడు ఏమి లబ్ధి? బక్క పేద వాళ్ళ ఇల్లు గులగొట్టడం అదే కరెక్ట్ కాదు. నువ్వు సుందరీకరణ చేస్తా అంటే ఇప్పుడు kcr గారు కట్టిన డబల్ బెడ్రూమ్లు కొన్ని లక్షలు ఉన్నాయి, దాంట్లో వాళ్ళకి షిఫ్ట్ చేసి వాళ్ళకి అకాడమినేషన్ కల్పించి వాళ్ళ పిల్లల చదువులకు సంబంధించి అన్ని చేయించి అయినాక ఫర్దర్గా ఒక ఆరు నెలలకో ఎనిమిది నెలలకో మీరు ప్లాన్ చేయండి. దాంతో ఇప్పుడు మీరు ఎన్ని ఎకరా ఫస్ట్ ఎన్ని ఎకరాలకు సాగునీరు అందిస్తావు? ఇక్కడ rythubandhu లేక రైతులు ఆగమవుతురు. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ కరెంటు భయపడి నువ్వు నీళ్లు పంపింగ్ చేస్తలేవు, దాంట్లో ఎందుకు విహారయాత్ర ఏంది? అక్కడ అక్కడ పోయినట్టు ఇక్కడ పడవలేసి తిప్పుతావా? ప్రజలు నేను కోరుకున్నది పడవలేసి మూసీ నదిలో పడవలేసి తిప్పడానికేనా? ఒకసారి ఆలోచించుకో, నువ్వు ఇది నువ్వు ఆలోచించుకో. డెవలప్ అనేది చేద్దాం ఫస్ట్ ఫస్ట్ ఇలా పూటకు తిన్నాక రేపటిది ఆలోచిద్దాం. ఇదే లేదు రేపు బిర్యానీ తెచ్చుకుని తిందాం అనే ఆలోచన అనేది ఉంది. ఇప్పటికైనా ఇప్పటికి చేంజ్ చేంజ్గా ఇంకా టైం ఉంది మీకు, టైం ఉంది చేంజ్గా. పోయిన ప్రభుత్వం తిట్టకుండా పోయిన ప్రభుత్వం తిట్టకుండా ఏం చేయాలి, ఒక నలుగురు సలహాదారులు మంచిగా పెట్టుకో, ఒక ఇరిగేషన్ నుంచి పెట్టుకో, ఒక అగ్రికల్చర్ నుంచి పెట్టుకో, ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి పెట్టుకో, ఇంకేమన్నా ఇంకేమన్నా సంబంధించిన వాళ్ళని ఐఏఎస్లు ఐపీఎస్ని కావాల్సిన ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు, వాళ్ళ సలహాలు తీసుకొని నీకు అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు నేనేం తప్పు పడుతున్నాను, ఇదివరకు నువ్వు రాజకీయంగా ఏం చేసినావు కాదు, అవగాహన లేదు, ఓ దక్కముక్కి తినలే, నువ్వు ఇదివరకు ఏం చేసినావు కాదు, కాబట్టి నువ్వు వాళ్ళ సలహా తీసుకొని చెయ్యి. ఇప్పటికైనా చేస్తే ఇప్పుడు ఈ ఈ సంవత్సరంలో చెడ్డు పేరును జర కొంచెం కవర్ చేసుకుంటావు.
revanthreddy గారు అంటున్నారు మీకు ఏం సమస్య వచ్చినా ముందు కలెక్టర్ గారిని కాదు మా అన్న thirupathireddyని సంప్రదించండి, నేను ఈ రాష్ట్రం విడిచి వెళ్ళిపోతే వెనకాల చూసుకునేది మా అన్నే అనుకుంటా చెప్తా ఉన్నాడు. ఇక్కడ షాడో సీఎంగా thirupathireddy అనుకోవచ్చా?
అనుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఆయనకి ఒక జెడ్పీటీసీ కాదు, ఒక ఎంపీపీ కాదు, ఈ పోలీసులు బందోబస్తుతోని ప్రోటోకాల్తోని ఎనుకో ముంగటగా వెనుకో ముంగట కాన్వాయ్తో వెళ్తున్నాడు. ఇదివరకు దాకా కుటుంబ పాలన అన్నావు, కుటుంబం పాలన అంటే ఎమ్మెల్యే ఎంపీగా కవిత గారు గెలిచిరు, నిజామాబాద్ ఎంపీ ప్రజలు ఆమెకు ఓటేసి గెలిపించిరు, రాష్ట్రం కోసం కొట్లాడిరు. ఇదివరకు ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు అయినప్పటికీ సిరిసిల్ల ప్రజలు ఆదరించిరు, అటు హరీష్ రావును ఆదరించాడు, kcr ఆదరించాడు. నేను ఏ నేను నీ తమ్మిని కానీ అన్నని ఎవరు ఆదరించిరు, ఏ పోస్ట్ ఉంది అది మీకే తెలిసి ఉండాలి. ఇండైరెక్ట్గా చెప్పాలంటే షాడో సీఎం, ఏమన్నా కమిషన్లు ఏమో ఆయన దగ్గర మాట్లాడుకోవాలి, ఫైళ్ళ మీద నా సంతకం పెట్టాలి, అదే అర్థం.